హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే వైజాగ్ వెళ్తున్నాము. ఎందుకంటే నాకు ఒక ప్రమోషన్ అయితే వచ్చిందనమాట రీసెంట్లీ. సో ప్రమోషన్ వీడియోస్ చేస్తున్నాను అప్పుడప్పుడు, అండ్ ఏవైనా వస్తే అది కూడా ప్రమోషన్ వీడియో కంప్లీట్ చేసుకొని అక్కడ నుండి అయితే రెస్టారెంట్కి అయితే వెళ్ళామన్నమాట. ఒకప్పుడు మేము వైజాగ్లో ఉన్నప్పుడు ఈ రెస్టారెంట్లో ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ స్టార్టరు అండ్ అదేవిధంగా మండి అయితే ఆర్డర్ ఇచ్చాము. సో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మండి యావరేజ్గా ఉంది కానీ సో స్టార్టర్ అయితే చాలా బాగుంది.
ఇవి గుండెలు బెటర్.
ఫుడ్ తినేసినాక మేము డెక్కత్లాన్కి అయితే వెళ్ళాము. అక్కడ సైకిల్స్ అయితే ఉంటాయన్నమాట.
నేనే కదా నీకు సజెస్ట్ చేశాను.
అదే భలే ఉంది చూడడానికి.
12,900.
ఏ 10,000 అదే.
ఇది 10,000.
భలే ఉందిరా, తొక్కుని వెళ్ళిపోతుంది.
తొక్కుని వెళ్ళిపోతామా?
కంప్లీట్ సెట్ ఏం ఇస్తారు?
జస్ట్ అంతే అయిపోయింది.
బాక్స్ ఉంటుందా?
చేలు బాగాలేదు కొంచెం. అలా కాదు, మనం చెప్తున్నా.
పాన్ కార్డ్ నెంబర్ చెప్తాను.
ED
ED
UPK
UR UPK
9802
2 BR
D DD dog.
ఎంత ఉందో?
దీనికి అయితే మీరు కావాలనుకున్న పర్లేదు, చేసుకుంటారు.
4 ఇయర్స్గా నేను కెమెరా కెమెరా అనుకుని ఉన్నాను. ఫైనల్లీ నా డ్రీమ్ అయితే క్లియర్ అయింది. ఒక వీడియోలో చెప్తాను కెమెరా ఎలా కొన్నాను అనేది. కంప్లీట్గా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీరైతే చూడండి. అండ్ ఆ నెక్స్ట్ డే అయితే మా ఊర్లో సాటర్డే అనమాట. సాటర్డే రోజు ఏమైందనంటే మనకి టీటీడీ మాకు టెంపుల్ అయితే ఉంది సీతంపేటలో. ఆ టీటీడీలోనైతే మనకి భోజనాలు అయితే పెట్టారనమాట. సో కలెక్టర్ వాళ్ళందరూ వచ్చారనమాట. వాళ్ళు వడ్డిస్తుంటే సో ఫస్ట్ ఎంట్రన్స్ నార్మల్గా వడ్డించారనమాట. సో ఫైనల్లీ భోజనాల్లోకి వెళ్ళి ప్రతి సాటర్డే భోజనాలు అయితే పెడతారు. సీతంపేటలో టీటీడీ టెంపుల్ అయితే ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. సో అంటే ప్రతి ఊర్లో టీటీడీ టెంపుల్ ఉండాలని చెప్పి అప్పుడు ఒక జీవో ప్రకారం మన ఊర్లో కూడా కట్టడం జరిగింది. సో ఫైనల్లీ భోజనాలు అయితే చాలా బాగున్నాయి. అండ్ పులిహోర అండ్ రెండు కూరలు అండ్ సాంబారు రైస్తోని చాలా బాగా పెట్టారనమాట. ప్రతి సాటర్డే బాగా పెడతారు. దేవుడి భోజనాలు అంటే కరెక్ట్గా కుదిరిపోతాయి. మన ఇంట్లో చేసిన అంత బాగా రావు, కానీ దేవుడి భోజనాలు అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో తినడమే ఒక భాగ్యంలా ఉంటుంది. సో ఖచ్చితంగా అందుకే నేను వెళ్ళి, అంటే మా ఫ్రెండ్ నేను వెళ్ళాము. ప్రతి వారము వెళ్ళడానికి అవ్వదు, కానీ ఒక్కొక్క వారము అప్పుడప్పుడైతే వెళ్తుంటాం అనమాట. సో ఫైనల్లీ భోజనాలు అయితే తినేసాను.
నిర్వపేదింద్రాయ వై మృధాజేంద్రాజేంద్రియావతే గుంహసా వా ఏష గృహీతో యస్మాత్ శ్రేయాన్ భ్రాతృభ్యో యదింద్రాయాగంహోముచే నిర్వపత్యగుంహస ఏవ తేన ముచ్యతే మృధా వా ఏషోభిషన్నో యస్మాత్ సమానేష్వన్యశ్రేయానుత అభ్రాతృభ్యో యదింద్రాయ వై మృధాయ మృధ.
ఈరోజు మా చేతిలో జాంకాయలు తీసాము. చూడండి సైజెస్. ఏ సంవత్సరం ఈ సైజెస్ లేవు, ఈ సంవత్సరం మంచి సైజులు వచ్చాయి మంచిగా. ఇక్కడ ఒకటి పడిపోయింది జాంకాయలు. నిన్న సాటర్డే రోజు కూడా దోశలు అనమాట. అండ్ ఈరోజు సండే రోజు కూడా దోశలే. అంటే కొంచెం రొప్ప అయితే ఉంది, సో దానివల్ల కొంచెం కావాలి. ఇటు ఇచ్చి కింద నుండు తీసుకో అవి. ఇగో.
ఏంటి ఎలాగ ఎత్తుకెళ్ళిపోతుంది?